Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ లాగా. ఇక ఫ్రైడే కదా, ఇంట్లో పూజ చేయాలనేసి మార్నింగ్ అయితే 4:45కి అయితే లేసాను. మా ఆయనకు కూడా ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ ఉండే. ఇంట్లో పూజ చేసి వెళ్తాడు. మళ్ళీ పిల్లల్ని రెడీ చేసుకోవడం, స్కూల్కి పంపించడం అంటే లేట్ అయిపోతుంది నాకు పూజ అయ్యేసరికి అనేసి అయితే నేను పూజ చేస్తా అంటే మాత్రం మేము మార్నింగ్ 4:45కి లేచి అయితే నేను పూజ కోసం అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇంకా బయట అయితే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, వర్షం వస్తుంది. ఇక డోర్ తీసి కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి అయితే డోర్ తీసేసి పెట్టినాము. నేనైతే ఇల్లు ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. మా పిల్ల అయితే లేవలేదు. ఇక ఎప్పుడైనా మా కన్నయ్య లేచేది నేను లేవగానే, కాకపోతే ఈరోజు లేవలేదు, మంచిగానే పడుకున్నాడు. ఇల్లు తుడవడానికి అయితే నేను కొంచెం లైజాలు, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే ట్యూస్డే కొంచెం అయితే గల్లుప్పు వేస్తాను. గల్లుప్పు వేసి ఇల్లు అయితే తుడుచుకుంటాను. పూజ చేసి వెళ్తా అన్నాడు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. అలాగే వీడియో కూడా ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇల్లు తుడవడం అంటే ఒక 10-15 మినిట్స్ పడుతుంది నాకు ఇల్లు తుడవడానికి. బయట కడగడానికి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది. ఇక మొత్తం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇల్లు తుడిచి కడగడానికి, బయట కడగడానికి. ఇక 3 రూములు కదా, ఇక చాలా టైం పడుతుంది. ఇంకా బెడ్రూమ్లో కొంచెం బెడ్లు జరిపినాం, గాలి వస్తలేదు అనేసి ఫ్యాన్ కిందికి అనేసి బెడ్లు జరిపేసరికి కొంచెం తుడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది, బెడ్ కింద మంచం కింద. ఇక ఫస్ట్ కిచెన్ తుడిచిన తర్వాత బెడ్రూమ్ తుడిచేస్తాను, తర్వాత హాల్ అయితే తుడిచేస్తాను. ఇక పూజ చేసేది ఉంటే మాత్రం మార్నింగే తుడుస్తాను. ఇక పూజ చేసేది లేకుంటే మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇల్లుకి తుడిచేస్తాను. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇల్లు తుడిచేసరికి అయితే ఇక మా ఆయన నేను ఇల్లు తుడిచినసరికి పూజ అయితే స్టార్ట్ చేసిండు. పూజ అవుతుంది ఇక్కడ. మళ్ళీ ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా, టైం అవుతుంది అనేసి ఇల్లు తుడిచేసి వచ్చి నేను పూజ చేస్తుంటే నేనైతే చాయ్ పెట్టేసాను. అంతకుముందే పాలు పెట్టేసాను. ఇక పాలు అయితే వేడైనాయి. ఇక పిల్లలు కూడా తాగేసరికి చల్లగా అవుతాయి కదా అనేసి వెయిట్ చేసి పెట్టిన. ఇప్పుడైతే చాయ్ పెట్టేస్తున్నాను. ఇక చాయ్ తాగేసి అయితే డ్యూటీకి వెళ్తాడు. ఇక మళ్ళీ చాయ్ పెట్టేసి వెళ్ళి బయట అయితే కడిగేసాను నేను.
బయట కడిగేసరికి చాయ్ అయితే మసిలిపోయింది. ఫ్రైడే కదా, మాకు ఏమంటారు కొంచెం దర్గాకు కూడా వెళ్తుంటారు మా అత్తమ్మ వాళ్ళు, మేము కూడా వెళ్తాము ఊరికి వెళ్తే. ఇంకా అట్లా అనేసి మొన్న ఉగాది రోజు అయితే ఖచ్చితంగా ఇంట్లో ఏ పండుగలు ఉన్నా సరే ఇంట్లో దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టేసి అట్లనే ఆ దర్గా దగ్గర దేవుడికి కూడా ఇంట్లోనే మొక్కేసి కొట్టుకుంటాము. కానీ ఎట్లా రంజాన్ ఉంది కదా అనేసి అయితే ఆ రోజు ఏం కొట్టలేదు. రంజాన్ రోజు కొడదామంటే నెక్స్ట్ డే ఫ్రైడే ఉంది కదా, ఫ్రైడే కొడదామని అన్నాడు మా ఆయన. ఇక నైటే కొబ్బరికాయ అయితే తీసుకొచ్చి పెట్టినాము. ఇక నీళ్ళు తూడ్చి బయట కడుగుతుంటే చాయ్ పెట్టేసి వచ్చి బయట కడుగుతున్నాను. ఇక కడుగుతుంటే ఆయనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాడు. ఈ పూలు కూడా నిన్న దొరకలేదు అసలు. షాప్ దగ్గరికి వెళ్తే నైట్ షాప్ బంద్ చేసిందంటే ఇక మా కిందనే పూలు ఉంటే అవి తీసుకొచ్చి తెంపుకొచ్చి ఇచ్చేసాను. ఇక పూజ కంప్లీట్ చేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాడు ఇక్కడ. ఇంకా లోపు చాయ్ కూడా మసిలిపోయింది. ఇంకా బయట కడగడం అయిపోగానే వచ్చి ఇక చాయ్ కూడా అయితే పోసాను. 5:30కి అయితే డ్యూటీకి వెళ్తాడు ఆయన. మళ్ళీ అప్పుడు 4:45కి లేస్తేనే ఇక పని అవుతుంది. ఇల్లు తూడ్చి, ఇల్లుకి తూడ్చి మళ్ళీ నేను స్నానం చేసుకొని మళ్ళీ పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేసి వాళ్ళని లేపితే ఇక వాళ్ళు లేచి అయితే స్కూల్కి మళ్ళీ వాళ్ళకి స్నానాలు వేయడం అదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు లేవక ముందుకే టిఫిన్ కూడా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇక వాళ్ళు లేస్తే అయితే కాదు, వాళ్ళతోటి బ్రష్ చేపించడం, స్నానాలు వేయడం, వాళ్ళని రెడీ చేపించడం అదే అవుతుంటుంది కాబట్టి వాళ్ళు లేవక ముందుకే టిఫిన్ కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెడతాను. ఇంకా తుడవడం అయిపోయిన తర్వాత మా ఆయనకి చాయ్ పోసి ఇచ్చిన తర్వాత కూడా అయితే ముగ్గేసుకుంటున్నాను. ఇక్కడ ముగ్గేసింది అయితే అప్పుడు వాటర్ తడి ఉండి అవుపియదు, అందుకోసం అయితే మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే ముగ్గు చూపిస్తాను నేను. ఇంకా మా ఆయన అయితే చాయ్ తాగిండి డ్యూటీకి అయితే వెళ్తున్నాడు. చూడండి మ్యాక్సిమం అయితే 5:30కి అట్లా వాకింగ్కి వెళ్ళేవాళ్ళు చాలామంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనేసి అయితే ఈరోజు ఎవ్వరు లేరు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో నిన్న చేసిన ఇడ్లీ పిండి ఉండే కొంచెం, ఇక అది కూల్ కూడా తగ్గుతుంది కదా ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెడితే అనేసి ఫ్రిడ్జ్లో నుండి అయితే తీసి బయట పెట్టేసాను. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి కొంచెం కూల్ తగ్గుతుంది, తర్వాత చేయొచ్చులే అనేసి బయట పెట్టేశాను. చూడండి నేనైతే సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. ఇక పిల్లలు కూడా దొక్కుతుంటారు బయట పెద్దగా వేసిన అనేసి. నాకు కూడా ఎక్కువ ముగ్గులు రావు, చిన్న చిన్న డిజైన్స్ అయితే వేస్తుంటాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇంకా చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ చట్నీకి పల్లీలు పచ్చిమిర్చి వేయించేసి పెడితే అవి కొంచెం చల్లారుతాయి కదా, అవి చల్లారేలోపు ఇడ్లీలు పెట్టుకుంటే తర్వాత చట్నీ మిక్సీ పట్టేయచ్చు అనేసి అయితే ఫస్ట్ చట్నీకి పల్లీలు పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి పొట్టు తీయకుండా ఇట్లయితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. కాకపోతే పల్లీలు మళ్ళీ పొట్టుతోటి తింటేనే కొంచెం మంచిదంట, అట్లా అనేసి అయితే ఇక ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాను నేను.
ఇంకా పిల్లలు అయితే లేవలేదు. ఇంకా హాఫ్ డే స్కూల్స్ వచ్చిన కానుండి అయితే లేపి లేపి అది అవుతుంది వాళ్ళని, అస్సలు లేవట్లేరు మార్నింగు. ఇంకా ఆయన ఉంటేనేమో కొంచెం హెల్ప్ అవుతాడు. నేను పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేస్తుంటే టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తుంటాడు. ఆయన లేకపోయేసరికి నాకు ఒక్కదానికి చేసుకోవాలంటే ఇక కొంచెం ఇబ్బందే ఉంటుంది. వాళ్ళు లేవరు, మళ్ళీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని వాళ్ళని స్కూల్కి తీసుకొని వెళ్ళాలి. ఇక పల్లీలు పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టేసిన తర్వాత అయితే ఇడ్లీకి అయితే ఆయిల్, ఇడ్లీ గిన్నెలకైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇంకా నిన్న చేసినాం కాబట్టి కొంచెం ఇడ్లీ పిండి తక్కువనే ఉండే, ఇక 4 ప్లేట్లకు అయింది. ఇక మా ఆయన ఉంటేనేమో కొంచెం పునుగులు చేసుకుంటే అందరికీ అవు. ఇక ఆయన లేడు కాబట్టి పిల్లలకి నాకు సరిపోతుంది అనేసి ఇక ఇడ్లీకి అయితే పెట్టేశాను నేను. పిల్లలు తినేసి వెళ్తారు. ఇక స్కూల్కి అయితే బిస్కెట్స్ పెట్టవచ్చు అనేసి ఇడ్లీలు అయితే చేస్తున్నాను. ఇడ్లీ పిండి మనం ఎంత మంచిగా కలుపుకుంటే ఇడ్లీలు అనేది అంత స్మూత్గా వస్తాయండి. నేనైతే మంచిగా కలుపుకొని పెట్టేస్తాను. ఇడ్లీలు మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మంచిగా తింటారు. ఇడ్లీ చేసినా దోశ చేసినా సరే టిఫిన్స్ మాత్రం మంచిగా తింటారు పిల్లలు. ప్లీజ్ అండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎంతగానో అడుగుతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. మాకు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నామండి మేము. బయటికి వెళ్ళి డ్యూటీ చేద్దామంటే ముగ్గురు పిల్లలతో పిల్లల్ని చూసుకోవడానికి ఎవ్వరు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు. ఇక మా ఆయన నేను ఇద్దరమే. ఆయన డ్యూటీకి వెళ్తే నాకు పిల్లలతోటే సరిపోతుంది ఇక. అందుకోసం అనేసి ఇంట్లో ఉండి ఈ రకంగా నన్ను చేయొచ్చు అనేసి చేస్తున్నాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి మమ్మల్ని. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంచెం రికమెండేషన్లోకి వెళ్ళి ఇంకొంచెం మంచిగా వ్యూస్ వస్తాయండి. నేను 4 ప్లేట్స్ అయినాయి, ఇక పెట్టేశాను. నాకైతే పెళ్ళిలో పెట్టి ఇది ఇడ్లీది మా అమ్మ వాళ్ళు. కాకపోతే దానిపైన స్ప్రింగ్ రావాలి ఒకటి, ఆ స్ప్రింగ్ రాక 5 గిన్నెలు మంచిగా పడితే పైన ఉండేది ఒకటి మాత్రం కొంచెం క్రాస్ అవుతుంటుంది, బెండ్ అవుతుంటుంది. దాంట్లో పెట్టినా కూడా సరిగా రావు. ఇడ్లీలు ఒకటి పెట్టడం అయిపోయింది. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయినాయి. ఇడ్లీ పెట్టిన తర్వాత అయితే ఇక మళ్ళీ చట్నీకి పల్లీలు, పచ్చిమిర్చి, కొన్ని పుట్నాలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు, కొన్ని ఎల్లిపాయలు ఇవి వేసి అయితే నేను చట్నీ చేసుకుంటాను. మ్యాక్సిమం అందరు చేసుకుంటట్టే చేస్తాను. కాకపోతే కరివేపాకు కొంచెం ఎక్కువనే యూజ్ చేస్తామండి మేము. చట్నీ బాగుంటుంది కదా, పిల్లలు అయితే డైరెక్ట్ వేస్తే తినరు, ఆయిల్లో వేస్తే అందుకోసం అనేసి ఇట్లా వేస్తాను, మంచిగా తింటారు ఇక. కరివేపాకుని ఒక 4-5 రెబ్బలు అయితే వెల్లుల్లి అయితే వేసుకుంటాము. వీడియో కూడా ఈ విధంగా ఉందనేసి కామెంట్ చేయండి. కనీసం ఒకటి హాయ్ అనే కామెంట్ అన్న చేయండి.
ముగ్గురు పిల్లలు కదా, కొంచెం పని కూడా ఎక్కువ ఉంటుంది. చాలా రిస్క్ తోటి కూడుకున్న పని. ఇక చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టడానికి కిచెన్లో కూడా ఉండే కానీ ఇక అది అటు ఇటు తిప్పడం వల్ల కొంచెం కిచెన్లో ప్లగ్ స్విచ్ అనేది పనిచేస్తలేదు. ఇక దానివల్ల హాల్లోకి వచ్చి అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఆ మిక్సీ సౌండ్కి కూడా మాకు అన్నయ్య లేవలేదు, అసలు పిల్లలు లేవనే లేవట్లేరు, మబ్బు మబ్బుగా పడుకుంటారు. వాళ్ళని లేపడానికి వర్రి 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 నా నోరు పోతున్నది, అస్సలు లేవట్లేరు మార్నింగ్ అయితే. ఇక మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇక పోపు చేసుకొని ఇక పిల్లల్ని అయితే లేపాలి. వాళ్ళకి ఆల్రెడీ హీటర్ పెట్టాను. 6:30కి హీటర్ పెడితే ఇక 7 వరకు వాళ్ళకి హీట్ అయిపోతాయి వాటరు. ఇక 7 o'clock అయితే వాళ్ళకి స్నానాలు పోసి వాళ్ళని రెడీ చేసేసరికి ఇక 8 అవుతుంది. వాళ్ళు స్నానాలు చేసి తిని రెడీ అయిపోయేసరికి 8 అవుతుంది. ఇక మళ్ళీ 8కి స్కూల్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. వంట చేయడం, బట్టలు పిండడం, మళ్ళీ అయితే పనిగా ఉంటూనే ఉంటుంది. మళ్ళీ వాళ్ళని తీసుకురావడం, స్కూల్ టైం అవుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం తినిపించడం, అది ఇక డే మొత్తం పనే ఉంటుందండి చెప్పాలంటే. చట్నీ అయితే పోపు చేసుకున్న ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేస్తాను నేను చట్నీలో. నాకు అట్లా చట్నీలో కొంచెం పసుపు వేస్తే టేస్ట్ అనిపిస్తుంది, అందుకోసం అయితే కొంచెం పసుపు వేసుకుంటాను. నేను వీడియో ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చట్నీ అయిపోయింది, ఇడ్లీ కూడా అవుతున్నది. Thank you for watching.